మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపుమన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపల భద్రపరిచి కాపాడి క్షేమాన్ని దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమల్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువర్తమానము పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిది వచనం, మిమ్మల్ని అనాథులుగా ఎడవను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కృపగల దేవుడు శిష్యులతో మాట్లాడుతున్న మాట, మిమ్మల్ని నేను అనాథులుగా ఎడవను. చూడండి ఈ సందర్భం కనుక మిమ్మల్ని అనాథులుగా ఎడవను అని శిష్యులతో ఒక ధైర్యం గల మాట మాట్లాడుతున్నాడు. కనుక కారణమైనటి యేసు ప్రభువుతో మూడున్నర సంవత్సరం వాళ్ళు గడిపి ప్రభుతో నడిచిన వీరి జీవితంలో ప్రభు దూరం అవుతున్నాడని ఒక భయం వీరి జీవితంలో వెంటాడుతున్నప్పుడు ప్రభు వీరితో చెప్తున్న మాట ఏంటంటే, మిమ్మల్ని నేను అనాథులుగా ఎడవను. కనుక ప్రభు మన దేవుడు ఎవరు అంటే ఆయన అనాథగా ఇడిచే దేవుడు కాదు. ఆయన ఆయన మనకు తోడై నడిపించే దేవుడు ఆయన. కనుక ఈ సమయంలో మనం గమనించినప్పుడు ఈ దేవుడి బిడ్డ ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని నేను అనాథలుగా ఎడవను. అనాథలు ఎడవకి ఏం చేస్తున్నాను మనం గమనించినప్పుడు మత్తయి సువార్తమానము ఇరవై ఎనిమిది అధ్యాయము ఇరవై వచ్చి మనం చూసినప్పుడు, ఇదిగో నేను యుగ యుగ సమాప్తి వరకు మీతో ఉంటానంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. యుగ సమాప్తి వరకు మీతోనే నేను ఉంటాను, మీతో నడుస్తాను, మీకు తోడై ఉంటాను, మీ ప్రతి అవసరత నేను తీరుస్తాను, మీ మెట్టలు సరళం చేస్తాను, మీ మార్గం సరళం చేస్తాను, మిమ్మల్ని ఉన్నత స్థానం వెళ్ళే వరకు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నింపుతానన్నాడు. కనుక శిష్యుల యొక్క జీవితం గమనించినప్పుడు ప్రభు చెప్పిన విధంగా వారు భయపడుతున్నప్పుడు వారు పరిశుద్ధాత్మ దేవుడిగా తోడై ఉండి వారిని అభిషేకించి పరిశుద్ధాత్మ నింపి లోకంలో అనేక రకరకాల శ్రమలు వచ్చిన ఆదరణకర్తని పరిశుద్ధాత్మ దేవుడు వారి శ్రమల్లోనూ వారి బాధల్లోనూ ప్రభు తోడించి విడిపించి సువార్త సేవ చేయటానికి, దేవుని యొక్క పరిచర్య చేయటానికి దేవుడు వారిని బహుబలంగా వాడుకున్నాడు. కారణం ఏంటంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆ శిష్యులు ఆ రోజు అనాథలు కూడా వదలక పరిశుద్ధాత్మ దేవునిగా తోడై ఉండి సమస్తములో ప్రభు నడిపించి వారికి కలిగిన ప్రతి వేదనకర పరిస్థితుల్లోంచి మార్గారం సలం చేసి అద్భుతం జరిగిస్తూ వచ్చాడు.
కనుక ఈ కృపగల దేవుడు ఎవరంటే ఆయన సదాకాలం మనకు తోడై నడిపించే దేవుడు. ఆయన సదాకాలం నిన్ను వెన్నంటి నడిపించే దేవుడు. ఇంతవరకు ఒకవేళ నీకు తోడై ఉంటానన్నవారు వారు నీకు దూరం అయిపోవచ్చు, కానీ వారు నీకు సమీపంగా లేకపోవచ్చు, కానీ నీకు కలిగిన శ్రమను బట్టి, నీకు కలుగుతున్న బాధను బట్టి వారు దూరం అయిపోవచ్చు, కానీ నువ్వు కోల్పోయిన విధానాన్ని బట్టి దూరం అయిపోవచ్చు. కానీ నా దేవుడు అంటున్నాడు, సదాకాలం మీతో నేను ఉంటాను, మిమ్మల్ని నేను నడిపిస్తాను, మిమ్మల్ని ఉన్నత స్థానం వరకు నిలబెడతానని సర్వోన్నతమైన దేవుడు. శ్రీ దేవుడి యొక్క శిష్యులు గమనించినప్పుడు, వారి యొక్క జీవితాలు గమనించినప్పుడు, యేసు ప్రభు వారితో ఉన్న కంటే యేసు ప్రభు పునరుద్ధారణ అయిన తర్వాత వారు వారు అనేక అద్భుతాలు, అనేక ఆశ్చర్యకాలు జరిగించారు. వారు ప్రసంగిస్తుంటే వేల వేలాది మంది ప్రజలు రక్షణ మార్గంలో నడిపించబడ్డారు. అంతేకాకుండా మరి అక్కడ గమనించినప్పుడు వీళ్ళు చదువులేని పామర్లు కదా, వీళ్ళకి ఇంత జ్ఞానం ఎక్కడ వచ్చింది, ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇక్కడ గమనించినప్పుడు వీరిని పరిశుద్ధాత్మ దేవుడు ఆదరణకర్తగా ఉండి వారిని పరిశుద్ధాత్మ నింపి పరిశుద్ధాత్మ దేవుడే వారిని నడిపించినట్టు చూస్తోంది. ఉదయకాల సమయంలో వాక్యం పెట్టిన ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ప్రభు అనాథ గిడిచేవాడు కాదు, కానీ ఆయన పరిశుద్ధాత్మ దేవుడుగా నీకుండి నీకు తోడయుండి సదాకాలం నా దేవుడు నిన్ను నడిపించునుగాక, ఆయన కృప చూపునుగాక. నువ్వు నడవలసిన ప్రతి మార్గం నడిపించి, నువ్వు నడుతున్న మార్గంలో మరి అనేక రకరకాల సమస్యలు రావచ్చు, రకరకాల వేదనకర పరిస్థితులు జీవితాలు రావచ్చు, అనేక శరలు రావచ్చు. వాటన్నిటిలోంచి ప్రభు విడిపించి, వాటన్నిటిలో ఆయన తప్పించి నా దేవుడు ఆయనకు సదాకాలం తోడు నడిపించి ఆయన కృప చూపునుగాక. ఒకటి, ఆయన మనకి అనాథ గిడవక ఆయన సదాకాలం మనకు తోడై ఉండి ఆయన నడిపించే దేవుడిగా మనకున్నాడు ఆయన. రెండోదిగా మనం గమనించినప్పుడు ప్రియ దేవుడి బిడ్డ, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయ ఐదవ వచనం చూసినప్పుడు నిన్ను ఎన్నడూ ఎడవను ఎన్నడూ ఎడబాయను అంటున్నాడు. రెండోది మనం గమనించినప్పుడు నిన్ను అనాథ ఎడవనన్న దేవుడు ఆయన ఏం చేస్తాడంటే మనం ఎన్నడూ ఎడవక ఎడబాయక మనతో ఉండే దేవుడు ఆయన. ఇక్కడ మనం గమనించినప్పుడు నీకు కలిగిన కష్టాల్లో, నీకు కలిగిన శ్రమల్లో ఎడవక ప్రభు తోడుంచే దేవుడు ఆయన. ప్రభుని నడిపించే సర్వోన్నతమైన దేవుడు. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, కష్టంలో నీకు దూరం అయిపోయారా, శ్రమలో అనేక మంది నీకు దూరం అయిపోయారా, కానీ ఈ సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు, నిన్నెన్నడు ఎడవక ఎడబాయక నీ కష్టాలన్నింటిలోనూ, నీ శ్రమల్లోనూ, నీ సంతోషంలో కూడా నేను నీకు తోడై ఉంటాను, నీతో నేను ఉంటాను. చూడండి, ఎంత గొప్ప దేవుడు ఆయన, ఎంత మహిమ కల దేవుడు ఆయన.
ఎన్ ఎంత ఆశ్చర్యక సర్వోన్నతమైన దేవుడు. దినాన్ని మనం గమనించినప్పుడు, మన కష్టాలు మన శ్రమలు వచ్చినప్పుడు అనేక మంది దూరం అయిపోతారు. కానీ ఈ సర్వోన్నతమైన దేవుడు మనకు దూరం అవక ఆయన మన తోడుని నడిపించేవాడు. ఇక్కడ మనం గమనించినప్పుడు, లేఖనాలు మనం గమనించినప్పుడు, ఎలీషా శిష్యుల్లో ఒక శిష్యుడు మరణించాడు. తన భార్య ఇప్పుడు దైవజనుడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, అయ్యా నా భర్త చనిపోయాడు, చనిపోతూ కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆర్థికంగా ఉన్నాం, ఇప్పుడు అప్పులో వచ్చేసి ఇదిగో నా పిల్లలు తీసుకెళ్తామంటున్నారు, నేను ఎలా బ్రతకాలయ్యా, ఎలా జీవించాలి? చూడండి, దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఆమె తనకు కలిగిన బాధను, తనకు కలిగిన సమస్యను, తన జీవితంలో కోల్పోయిన విధానాన్ని బట్టి ఇదంతా దైవజనుడికి విజ్ఞాపన చేస్తుంది. దైవజనుడు చెప్తుంది, జరిగింది ఇలా జరిగింది, అప్పులలో వచ్చారు, ఇప్పుడు నా పిల్లలు తీసుకెళ్ళాలంటే. అక్కడ దైవజనుడు అంటున్నాడు, నీ ఇంట్లో ఏముంది? కొంచెం నూనె ఉందయ్యా, చూడు ఆ నూనె నువ్వు చెప్తున్నావు, నువ్వు వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళ దగ్గర పాత్రలు తీసుకొచ్చి నీవు నీ పిల్లలు కలిసి తలుపులు వేసుకొని ఆ నూనె పోయండి, ఆ పాత్రలు నిండుతాయి, అవి తీసుకెళ్ళి అప్పు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమ్మే వాళ్ళ దగ్గర అమ్మేసి మీ అప్పు తీర్చుకోమని. చూడు ప్రియ దేవుడి బిడ్డ, అవి నిండిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ దైవజనుడి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, అయ్యా మీరు చెప్పిన విధంగానే ఆ పాత్రలన్నీ నూనెతో నిండాయి, అయితే ఇప్పుడు అమ్మే వాళ్ళ దగ్గర అమ్మి వారు అప్పులు తీర్చగా ఇంకా మిగులుతుంది. చూడండి, ఇక్కడ మనం గమనించినప్పుడు మన దేవుడు అనాథగా విడిచే దేవుడు కాదు. ఆయన ఆయన బిడ్డలతో ప్రభు తోడు నడిపించే దేవుడు, ఆయన కష్టాల్లో ఉండే శ్రమలు నడిపించే దేవుడు. చూడండి, ఈ సహోదరి ఎప్పుడైతే వెళ్ళి దైవజనుడు చెప్పిందో, దైవజనుడు అంటే నూనె ఏముంది, నూనె ఉంటుందని. చూడండి, ఆమె విశ్వాసంతో వెళ్ళి ఆ నూనె పోసినప్పుడు చుట్టుపక్కల చేసుకోవాల్సిన పాత్రలన్నీ నిండిపోయాయండి. మరలా దైవజనులు తెలియజేస్తుంది, అయ్యా నిండి అయ్యా, పో అమ్ముపో, అమ్మ వాళ్ళ దగ్గర అమ్ముపో, ఇంకా మిగులుతుంది. చూడండి, ప్రభు వారికి ఉన్న ఆర్థిక శరలు విడిపించి తన పిల్లల బానిసత్వంలోకి వెళ్లకుండా ప్రభు కాపాడి కృప చూపించి ఆ కుటుంబాన్ని అనాథలుగా కాకుండా నేను మీకు తోడై ఉన్నానని నడిపించిన సర్వోన్నతమైన దేవుడు. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ఏ శరలోకి నువ్వు వెళ్ళావు, ఏ సమస్యలు, ఏ ఆర్థిక సమస్యలు నీ జీవితాన్ని వెంటాడుతున్నాయి, అనేక నమ్మి నువ్వు కోల్పోయి పోగొట్టుకొని నీవు నీ పిల్లల సమస్యను కోల్పోయి ఒక అనాథలుగా మార్చబడ్డారు. నువ్వు సంపాదించిన కష్టమంతా నీకు దూరం అయిపోయిందేమో, నీ శ్రమ అంతా దూరం అయిపోయిందేమో, ఈరోజు ఆర్థిక శరలోకి నువ్వు వెళ్ళిపోయినవేమో. అయ్యో, పిల్లలు ఒక స్టేజీకి వచ్చేసరికి వారు చక్కగా పోషించుకుందాం అనుకుంటే, చక్కగా చదివించుకుందాం అనుకుంటే మోసపోయామే, మేము అనాథలుగా మారిపోయామనుకుంటున్నామేమో. సర్వోన్నతమైన దేవుడు అంటున్న మాట ఏంటంటే, భయపడొద్దు, ఇదిగో నిన్ను ఎడవను ఎడబాయను, నేను మీ కష్టాల శ్రమలో ఉండి నేను మిమ్మల్ని విడిపిస్తాను అంటున్నాడు ఆయన. మిమ్మల్ని అంటాడు, నా సమస్యలు విడిపించుతానని సర్వోన్నతమైన దేవుడు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానపూర్వకంగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదర సహోదరి, మరి ఉదయకాల సమయంలో ఏ ఆర్థిక సమస్యలు, ఏ రకరకాల శరలోక సమస్యలకు నువ్వు వెళ్ళిపోయి, ఎవరు నమ్మి మోసపోయి ఈరోజు నీ కుటుంబం అనాథగా బయటపడలు, అనాథలుగా మారిపోయిందా? పోషించుకునే స్థితిలోకి వెళ్ళిపోయారా? నీ నమ్మిన వారందరూ మిమ్మల్ని మోసం చేసి దూరం అయిపోయారా? అయితే భయపడకు. ఈ సర్వోన్నతమైన దేవాదేవుడి వైపు చూడు. నీ కలిగిన కష్టాల నుంచి, నీ కలిగిన శ్రమల నుంచి, నీ కలిగిన బాధల నుంచి అందరూ దూరమై దూరమైపోయినా, నా అనేవారు నీకు దూరం అయిపోయినా, ఇంతవరకు నీ సహా నీ దగ్గర సహాయం పొందుకున్న వారే ఈరోజు వాళ్ళు స్థిరపడి నీకు దూరం అయిపోయినా, ఈ ఎడవక ఎడబాయక నీకు తోడయుండి నీ కష్టాల్లో నీ శ్రమల్లో ఆయన నీ ప్రతి అవసరం తీర్చి అద్భుతం జరిగించాలంటున్నాడు. నువ్వు అనుకుంటున్నామో మేము అనాథలుగా మారిపోయాము, మాకే దిక్కు లేదు, మేము సమస్త కోల్పోయి పోగొట్టుకున్నాము, అయ్యో ఈ పరిస్థితి నుంచి ఇంక లేవనెత్తలేము అనుకుంటున్నావేమో. నువ్వు ఎలాంటి పరిస్థితులకు వెళ్ళినా, ఎలాంటి భయంకర స్థితిలోకి నువ్వు వెళ్ళినా, ఈ సర్వోన్నతమైన దేవాది దేవుడి వైపు నువ్వు చూడగలిగితే నా దేవుడిని విడిపించి అనేక మంది ఎదుట ఘనతాస్పదంగా మార్చబోతున్నాడు. ఏ ప్రజల దగ్గర అయితే నువ్వు తలదించుకున్నావో, ఏ ప్రజల దగ్గర అయితే నీవు హేళకరంగా ఉన్నావో, ఏ ప్రజల దగ్గర అవమానకరంగా ఉన్నావో, ఏ ప్రజలైతే మోసపరిచారో వారి ఎదుటనే నా దేవుడు నిన్ను ఒకరోజు ఘనతాస్పదంగా మార్చబోతున్నాడు ఆయన. కనుక భయపడగాకు. అన్ని కోల్పోయి అనాథలమైపోయా, అన్నీ ఉండి అందరు నాకు దూరం అయిపోయి మేము అనాథలుగా మారిపోయాం అనుకుంటున్నామేమో. ఒకవేళ తల్లిదండ్రులు కోల్పోయావు, తండ్రిని కోల్పోయావు, ఒకవేళ అనాథగా ఉన్నవేమో, ఇది నీ పక్షాన్ని దేవుడుండి నీ కుటుంబాన్ని జరిగించిన సమస్తాన్ని, ఒకవేళ ఆర్థిక సమస్యలు ఉన్నాయా, రకరకాల శరలు ఉన్నాయా, రకరకాల సమస్యలు ఉన్నవా, మాకెవరు లేరు మమ్మల్ని పోషించంటే, మిమ్మల్ని పోషించుటకు సర్వోన్నతమైన దేవుడు ఉన్నాడు. నీ ప్రతి అవసరం తీర్చుకు యేసయ్య ఉన్నాడు. ఆయన మీద ఆధారపడు. నీ జీవితంలో అనేక కార్యాలు జరిగించబోతున్నాడు ఆయన. నీ జీవితంలో అద్భుతం జరిగించబోతున్నాడు. ఎవరు నీకు లేకపోవచ్చు, అందరు నీకు దూరం అయిపోవచ్చు. ఏంటి నా పరిస్థితి, నా పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి అంటే ఎలా, ఈ పిల్లలకి ఎలా వివాహం జరిగించాలి, ఈ పిల్లల్ని ఎలా చదివించాలి, ఈ బిడ్డను ఎలా బాగు చేయాలనుకుంటున్నావేమో. సర్వోన్నతమైన దేవునికి అప్పగించుకో. నీ బిడ్డలకి జరగాల్సిన సమస్తాన్ని ప్రభు జరిగించి, నిన్ను నీ బిడ్డలు పోషించి నా దేవుడు ఉన్నత స్థానం నిలబెట్టి అనేక మంది ఎదుట నా దేవుడు ఘనతాస్పదంగా మార్చిపోతున్నాడు ఆయన్ని. అనేక మంది ఎదుట నిన్ను దీవెనకరంగా మార్చిపోతున్నాడు నా ప్రభు. ఎందుకంటే ఆయన పక్షం బిడ్డల్ని, ఆయన రక్తంతో కడిగిన బిడ్డల్ని ఆయన అనాథలుగా వదిలే దేవుడు కాదు, కానీ ఆయన మన పక్షా నుండి నీ ప్రతి అవసరం తీర్చే దేవుడు, నీ ప్రతి అక్కర్లు తీర్చే దేవుడు. ఈ లోకంలో ఉన్న వారికంటే కూడా నీ జీవితంలో ఒక ఘనముగా నా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు ఆయన.
భయపడొద్దు, మేము అనాథులమని. నువ్వు అనాథ కాదు, ఒంటరి కాదు, నువ్వు నువ్వు ఒంటరివాడు కాదు, ఒంటరిదానికి కాదు నువ్వు. నీతో నా దేవుడు ఉండి ఆయన శక్తిని, ఆయన బలాన్ని కృపనిచ్చి, ఆయన సమృద్ధి నింపి అనేక మంది ఎదుట ఘనతగా ప్రభు మార్చిపోతున్నాడు. ఈ సమయంలో ప్రార్థన.